Vemulawada ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సేవలపై బీజేపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సహకారంతో కోటి రూపాయల సిఎస్ఆర్ నిధుల నుంచి ఆసుపత్రికి అవసరమైన వివిధ పరికరాలను అందించారు. ఈ సందర్భంగా vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చెన్నమనేని వికాసరావు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి ఆసుపత్రికి వచ్చిన పరికరాలను పరిశీలించి వాటి ఉపయోగాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయాలు ఎన్నికల వరకే ఉంటాయని, ప్రజలకు అభివృద్ధి చేయడమే బీజేపీ పార్టీ సిద్ధాంతమని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి అందించిన వివిధ పరికరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, దీనికి సహకరించిన కేంద్ర మంత్రి బండి సంజయ్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, అర్బన్ మండల అధ్యక్షులు బుర్ర శేఖర్ గౌడ్, రూరల్ మండల అధ్యక్షులు బూరుగుపల్లి పరమేష్, సీనియర్ నాయకులు అల్లాడి రమేష్, సిరికొండ శ్రీనివాస్, రేగుల సంతోష్ బాబుతో పాటు వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అత్యాధునిక పరికరాలు డొనేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సర్జరీ ఆపరేషన్ థియేటర్లో ఓటీ టేబుల్ కావచ్చు, అనస్థీషియా స్టేషన్ కావచ్చు, ఆపరేటింగ్ మైక్రోస్కోప్స్ కావచ్చు, స్పాట్ లైట్స్ కావచ్చు, కాకుండా ఈసీజీ కేబుల్స్, ఐసీయూలో అత్యాధునిక మానిటర్స్, రేడియాలజీ డిపార్ట్మెంట్లో అల్ట్రాసౌండ్ మెషిన్, ఇలాంటి ఎక్విప్మెంట్స్ డొనేట్ చేశాము. అదే కాకుండా మార్చరీకి ఫ్రీజర్ డొనేట్ చేయడం జరిగింది. ఎల్లప్పుడూ మరి vemulawada ఏరియా హాస్పిటల్ నుంచి ఆరోగ్య సదుపాయాలు, పేదలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందాలని బండి సంజయ్ గారి సంకల్పం కాబట్టి వారు నిధులు దాదాపు కోటి రూపాయల నిధులు సమకూర్చి పరికరాలు తీసుకొని మరి vemulawada ప్రజల ఆరోగ్యం గురించి వారు ఆలోచిస్తున్నారు. మరి దాని గురించి మరి vemulawada ప్రజల తరఫున శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.